ఉంటారు.
ఇట్లాంటివి అమ్ముతూ ఉంటారు.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళల్లో కొంతమంది మత మార్పిడికి గురయ్యారు.
హ్మ్.
వాళ్ళు ఇప్పుడు వాళ్ళని పంపించేయాలన్నటువంటి నిర్ణయం చాలా మంచి నిర్ణయం. అప్పుడు ఆధ్యాత్మిక క్షేత్రం తిరుమల పుణ్యక్షేత్రం హిందువులకి మాత్రమే ఉంటుంది. ఆ విధంగా ఉపాధి పొందాలనుకున్నప్పుడు అక్కడ ఈ మతాన్ని పాటించడు, ఈ మతాన్ని పాటించే వాళ్ళకి ఉపాధి.
హ్మ్. అవును. హ్మ్.
చాలా మంచి ఆలోచన ఇది.
హ్మ్. హ్మ్.
మూడవది మీరు చెప్పినటువంటిది దర్శనం పరంగా 3-4 గంటల్లో అనేటటువంటిది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇది ఆచరణలో పెడితే అద్భుతం.
బియ హ్మ్. అవును. హ్మ్.
నేను పనిచేసినప్పటి నుంచి వింటానే ఉన్నా, ఎవరి కాళ్ళు మారుతున్నప్పుడు అంటూ ఉంటారు.
హ్మ్.
కానీ అది ఎలా చేస్తారంటే సాధారణంగా మనకి ఇదేస్తారు, చేతికి మీకు కడియాలు అది వేసేసి అయ్యా మీరు దర్శనానికి సో అండ్ సో టైంకి రండి అని చెప్తారు.
హ్మ్. ఆ! బ్యాండేస్తారు. అవును. హ్మ్. ఆ టైంకైనా.
అది కాకపోతే అదేమైపోతుందంటే ఇది చాలామంది భక్తులకి పెద్ద సమస్య.
అవును. హ్మ్.
వచ్చినోడు రావడమే ఉచిత దర్శనానికి వెళ్ళేవాడు ఉచిత దర్శనం క్యూకి వెళ్ళిపోతాడు.
హ్మ్.
ఈ టోకెన్ వేసుకోవాలి, ఇది ఓ పెద్ద తతంగం.
అవును.
ఓ 10 మందినో 25 మందినో 100 1000 మందినో చెప్పగలం, కానీ లక్షలాది మంది కదా వచ్చేది.
హ్మ్. అవును. అవును. హ్మ్.
అంతమందికి చెప్పడం కష్టం. వాడు క్యూ లైన్లో నుంచున్న తర్వాత నువ్వు వెళ్ళిపోయి నీకు ఇప్పుడు దర్శనం లేదు అంటే కనుక వాడు ఎక్కడికి పోతాడు?
అదే గదా!
కాబట్టి అది కొంత ఇబ్బంది.
హ్మ్.
అది సమన్వయం చేయడం ఎన్ని మీరు టీవీలో చెప్పినా పేపర్లో చెప్పినా అది చదివే వినేటటువంటి వాళ్ళు కాదు.
హ్మ్. హ్మ్.
గుడికి వచ్చాం, దర్శనానికి క్యూ లైన్లో నుంచున్నాం, 20 గంటలు 30 గంటలైనా.
హ్మ్. హ్మ్.
దీనికి పరిష్కారం ఏంటి అంటే అక్కడికి వచ్చిన తర్వాత ఆ క్యూ లైన్ దగ్గరనే టోకెన్లు ఇచ్చేసి రేపు రా అని చెప్తే వాళ్ళు ఎక్కడ ఉండాలో తెలియదు.
హ్మ్. అవును. చాలా మంది రూములు తీసుకోరు.
రూములు తీసుకోరు, అక్కడ రోడ్డు మీదనే పడుకుంటుంటారు.
హ్మ్. ఉంటారు. లేదంటే లాకర్‌లో పెట్టి అక్కడే.
ఆ మధ్యన ఎవరు ధర్మారెడ్డి ఉన్నప్పుడు అనుకుంటా కింద నుంచి పైకి రాకూడదని కూడా ఏదో ప్లాన్ చేశారు.
హ్మ్.
కింద ఆపేసేసి వాళ్ళని ఆ టైమింగ్ అక్కడే ఇచ్చేసేసి పైకి ఎక్కాలంటే ఈ టైం అని చెప్పేసి, అది చాలా తప్పు.
హుహు. హ్మ్. అక్కడే టైమింగ్ ఇచ్చేద్దాం. హ్మ్. హ్మ్. హ్మ్.
అది అట్లాంటిది ఎక్కడ ఉండాలి జనాలు?
అమ్మో! అది మరీ రిస్ట్రిక్షన్ ఇంకా. హ్మ్.
అప్పుడు తిరుపతి మీద పడాలి అందరూ కూడా.
అవును. అదే గదా!
కాబట్టి కొండపైకి రానియండి, కావాలంటే పెద్ద పెద్ద షెడ్లు, ఇంకా ఖాళీ స్థలాలు చాలా ఉన్నాయి అక్కడ, అక్కడ షెడ్లు వేయండి వాళ్ళందరూ ఎక్కడికక్కడ ఉండటానికి.
హ్మ్. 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 హ్మ్.